ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము క్రీస్తు ప్రభుల వారి మంచి సైనికుడు అనే ధ్యానాంశాన్ని ధ్యానిస్తున్నాం. యేసు ప్రభుల వారి మంచి సైనికుడు. క్రైస్తవ్యంలో శాంతి, ప్రేమ, సమాధానం గురించి మాట్లాడతారు కదా. సైనికుడు యుద్ధానికి సంబంధించినటువంటి గుర్తు, చిహ్నము. యుద్ధం కొరకు, పోరాటం కొరకు, హింసకు, వీటన్నిటికీ సూచన అయినటువంటి ఒక పోలికను పౌలు గారు ఎందుకు ఎంచుకున్నారు అనే ప్రశ్న కలుగుతుంది. సైనికుడు, యుద్ధము అనేది నేటి సమాజంలో అందరికీ అవసరం లేనటువంటిది. ఎందుకంటే మనం హింసను ప్రేరేపించట్లేము, హింసకు మనకు సంబంధం లేదు. మనం శాంతి, ప్రేమ, సమాధానాలు కోరుకునేవారు. అయితే మనం మాట్లాడే యుద్ధము, పోరాటము దురాశలతోటి, పాపంతో, స్వార్థంతో, దుర్మార్గంతో. అయితే ఇక్కడ సైనికుడుగా ఎందుకు ఒక విశ్వాసి, ఒక క్రైస్తవుడు జీవించాలి? సైనికుడు చేసేటువంటివి ఏంటి? సైనికుల్లో మొట్టమొదటిది క్రమశిక్షణను చూస్తూ ఉన్నాం, విధేయతను చూస్తూ ఉన్నాం. తన్ను దండులో పిలుచుకొని తనకు ఉద్యోగాన్ని ఇచ్చి, తనకు పనినిచ్చి ఒక అధికారం కింద ఉంచినప్పుడు ఆ అధికారానికి లోబడి ఆ అధికారము తెలియజేసినటువంటి విధంగా క్రమశిక్షణ కలిగినటువంటి ఒక జీవితం, ఆజ్ఞలకు లోబడేటువంటి జీవితం. యేసు ప్రభుల వారు పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా తిమోతితో తెలియజేస్తున్నాడు. విశ్వాసి జీవితంలో విధేయత, క్రమశిక్షణ చాలా ప్రాముఖ్యమైనటువంటిది. సైనికుల విధి వారి కర్తవ్యంలో నుంచి వారెన్నడూ పక్కకు జరిగి ఈ లోకపరమైనటువంటి వాటిలోకి వారు వెళ్ళరు. ఐహిక విచారములు, ఈ లోక సంసారం, ఈ లోక బాధలు, వీటన్నిటికీ గూర్చినటువంటి దాంట్లో పోకూడదు. తన కర్తవ్యం ముందుండాలి. తన స్వార్థము, ఈ లోకము, ఈ సంసారము, కొట్లాటలు, వీటి గురించినటువంటి దాంట్లో పోడు. సైనికుడి ప్రధాన లక్షణం తను ఎంచుకున్నటువంటి ప్రధాన కర్తవ్యం, దాని మీద నుంచి మనసు వేరే వాటి వైపు వెళ్ళదు. రెండవది, క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితం కూడా పోరాటం లాంటిది. ఈ పోరాటం చాలా కఠినమైంది. ఇది మనం తేలిగ్గా అనుకుంటాం, ఒకవేళ నాకే అవుతుందేమో అని.
దైవజనులు గొప్పవారైనటువంటి అపోస్తలుడైన పౌలు గారి జీవితంలో కూడా ఉంటుంది, ఇదిగో నేను చేయవలసినవి చేయలేకపోతున్నా, శరీరం బలహీనమైపోయింది, నాకు ఎంత ఆశ ఉన్నా ఇదిగో శరీరపు ఈ బలహీనతను, ఈ కష్టాన్ని, ఈ అనారోగ్యాన్ని వీటిని నేను జయించలేకపోతున్నా. చూడండి, ఎప్పుడు మానసిక సంఘర్షణ. అయ్యో నా స్వజనులు యూదులు నశించిపోతున్నారు, వారు కూడా చర్చ పెడితే బాగుండని పౌలు గారిలో ఆశ. పౌలు గారు అందరినీ సమానంగా ప్రేమించి అందరిని ఇష్టపడే వ్యక్తి అయినా తనవారు అనే ఒక లక్షణం వచ్చింది చూసారా, అది చాలా సాధారణమైంది, సహజ సిద్ధంగా మానవ జీవితంలో వచ్చేటువంటిది. కనుక ఎంత ఎత్తులో ఉన్నా, ఎంత దూరం వెళ్ళినా, ఎంత ఆత్మీయంగా ఎదిగినా ఈ సంఘర్షణ ఎప్పటికీ తప్పదు. కనుక ఆత్మీయ జీవితంలో శోధనలు రాకమానం, వాటితో పోరాటం చేస్తూ వాటిని జయించాలి. కనుక సైనికుడు ఎన్ని గాయాలైనా ఎన్ని కష్టాలైనా యుద్ధము ఆపడు, యుద్ధం కొరకు ముందుకు పోతూనే ఉంటాడు. ఆ గాయాలు మానాల, మరలా యుద్ధం చేయాలి. నొప్పి బాధను తట్టుకుంటూ పోరాడుతూనే ఉండాలి. విశ్వాసులమైన మనం కూడా ఎన్నోసార్లు ఎదురు దెబ్బలు జరిగినప్పుడు ఇంకా చాలు నేను వెనుదిరుగుతా అని అనిపించవచ్చు. కానీ గమ్యము లక్ష్యం కొరకు పిలువబడ్డాం. మళ్ళీ కొంత సమయం ప్రభువులో పొందుకొని మరలా బలపరచబడి మళ్ళీ ముందుకు వెళ్ళాలి. వెనక్కి వెళ్ళేవాడు కాదు సైనికుడు, అంటే ముందుకు వెళ్ళేవాడు. కొంత కష్ట బాధ వచ్చిన తర్వాత శరీరం బలహీనమైపోతే, అనారోగ్యాలు వస్తే, ఆర్థిక సమస్యలు వస్తే, ఇంకేదన్నా వచ్చినా మళ్ళీ ప్రభులో బలపరచబడాలి, ముందుకు వెళ్ళిపోవాలి. ముందుకు వెళ్ళిపోవడానికి, పోరాడడానికి, అన్నీ తట్టుకొని జయించి ముందుకు వెళ్ళడానికి సహించేటువంటి లక్షణం. చూడు, నా జీవితంలో ఇవన్నీ వస్తున్నాయి తిమోతి, నేను అనేకుల చేత నిందల పాలవుతున్నా, అవమానాల పాలవుతున్నా, శరీర బాధలు, ఎన్నెన్నో కష్టాలు, కానీ వీటన్నిటిని సహించుతూ ముందుకు వెళ్తున్నా. నువ్వు కూడా సహించే నమ్మకమైన మంచి సైనికుడిగా ఉండాలి తిమోతి అని పౌలు గారు తెలియజేస్తుండు. విశ్వాసులమైన మనము ఈ లోకయాత్రలో సహించి వాటిని తట్టుకొని ముందుకెళ్ళాలి. సహించంటే నిర్లక్ష్యంతో ఉండడం కాదు, సహించి అంటే వాటిని తట్టుకొని ముందుకు వెళ్ళడానికి, ఎదగడానికి, జీవితంలో ఎదగడానికి, ఉన్నతమైన స్థితికి రావడానికి. ఎవరు సహించుతారు అంటే ముందడుగు వేసే వాళ్ళు సహించుతారు. ఉన్న చోటనే ఉండిపోవాలనుకున్న వాళ్ళకి ఇవేమీ అవసరం లేదు. కనుక ఈ దినాన క్రీస్తుకు విధేయులంగా, క్రీస్తుకు నమ్మకస్తులంగా, సహించేవారిగా, మనం ఉన్నామా? మంచి సైనికులుగా ఉన్నామా అని ఈ ఉదయం మనల్ని మనం పరీక్షించుకుంటూ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కోరుకుంటా ఉన్నాడు. మనము గమ్యం వైపు, దిశ వైపు వెళ్తున్నామా, లేదా ఇహలోకపరమైన చింతలలో మునిగిపోయి ముందుకు వెళ్ళలేని స్థితిలో ఉన్నామా? మనల్ని మనం స్వపరీక్ష చేసుకొని ప్రభుకి ఇష్టమైన నమ్మకస్తులైనటువంటి సైనికులుగా ఉండుటకు దేవుడు కృపను కలుగజేయనుగాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని మీరు దర్శించి మేళ్ళతో, దీవెనలతో, ఆశీర్వాదంతో నింపమని, ప్రతి వారి అవసరతల అక్కర్లను తీర్చమని, మీరు తోడునీడుగా ఉండి బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం నడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ ఆరాధన ధ్యానం మీకు దీవెనకరంగా ఉంటే అనేకులతో పంచుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. God bless you all.